Hi hello everyone, welcome back to my channel Foodies Queen Karishma. Subscribe చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, అలాగే ఒక లైక్ కూడా చేయండి, పక్కనే ఉన్న గంట బెల్లు గట్టి కొట్టండి.
ఏమండోయ్, మొన్న Chirala లో పెళ్ళికని వెళ్ళాం కదా మండే రోజు. ఓ పెళ్ళికి వెళ్ళి ఊపుకుంటూ ఇంటికి వస్తే ఏముంటుంది చెప్పండి. అంత దూరం వెళ్ళాం, మరి బీచ్ చూడకపోతే ఎలా చెప్పండి. అందుకే ఇంకా తినేసి త్రీ ఓ క్లాక్ అయితే బీచ్కి అయితే బయలుదేరిపోయాం. ఇంకా బీచ్కి ఆ పెళ్లి మండపంకి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతేనమాట. ఇంకా దారిలో అయితే ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ మేము మా అమ్మాయి వాళ్ళు మేము రెండు జంటలమైతే వెళ్ళామన్నమాట. నాకైతే లాంగ్ జర్నీ అంటే చాలా ఇష్టం. బట్ బైక్ మీద ఎక్కువ కూర్చుంటే నడుము నొప్పులు అయితే వచ్చేస్తాయి కదా. నేను ఏదన్నా ప్లేస్కి వెళ్ళాలి అనిపిస్తే మాత్రం నాకు ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంటుంది, చూడాలి చూడాలి అని. అది వంద సార్లు చూసినా కూడా ఏదో ఫస్ట్ టైం వెళ్ళినట్టే అనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట ఈ బీచ్ అయితే. బట్ ఈ మొత్తం ఓడరేవు కాబట్టి చేపలు ఓడలు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. బాపట్ల బీచ్ అయితే మామూలుగా నార్మల్గా బాగుంటుంది. బట్ మేమేమిటంటే ఇక్కడ సీ ఫుడ్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకొని అయితే వస్తారనమాట. ఇంకా ఏదన్నా తీసుకుందాం అన్న వేలో అక్కడికైతే వెళ్ళాము ఆ టయానికి.
మేమైతే ఇక్కడ చేపలు, రొయ్యలు, అలాగే పీతలు, జెల్లీ ఫిష్లు ఇవి కొన్ని అయితే తీసుకున్నాం. అవి తీసుకున్నవైతే మా హస్బెండ్ వీడియో అయితే తీయలేదు. నాకెందుకో అలాగ బీచ్ చూస్తే మాత్రం ఫుల్ మునగాలి, అలా దాంట్లో ఆడుకోవాలి అనిపిస్తుంది. వన్ ఇయర్ బ్యాక్ ఏంటో ఆడుకున్నాము అక్కడ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి.
నన్ను చూశారు కదా, పిచ్చి గెంతులు వేసుకుంటూ మరీ వెళ్ళాను. ఇక్కడ ఏదో పొడిచేద్దాం పీకేద్దాం అని చెప్పేసి ఒక లవ్ సింబల్ అయితే వేసి షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను. బట్ నేను అది గీస్తుంటే ఆ నీళ్ళు వచ్చి చెరుపుతూ ఉన్నాయి. ఉన్న ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం అన్నీ పోయినాయి. ఇక్కడ నా కాలికి ఏదో తగిలిందండి, అందుకే నేను అలా నడుస్తున్నాను. కానీ నేనైతే నడ్డి అలాగా అలా చేసి నించుంటే ఇక్కడ ఫన్ చేస్తున్నారు, ఏంటి నీ నడకేంటి నువ్వేంటి అని చెప్పేసి మా పిన్ని. ఇంకా మా ఆయనకు కొన్ని ఫొటోస్ తీ ఫొటోస్ తీ అంటున్నాను. ఆయనేమో అప్పుడే ఒడ్డుకొచ్చిన ఈ బోట్ అయితే తీస్తున్నారనమాట వీడియో. ఇది అయ్యే పనుల్లా లేదే అని చెప్పేసి నేనే సైలెంట్గా అయిపోయాను. కాసేపు అయితే బాగా విసిగిచ్చాను, ఫొటోస్ తీయండి తీయండి అని చెప్పేసి. కొన్ని పిక్స్ అయితే తీసాం. బట్ జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం ఏ ఫోజ్లో దిగాలన్నామో ఆ ఫోజ్లో దిగడానికి వీలు కాలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే waste waste of the fishes ఎక్కువ పడ్డాయి పాపం వీళ్ళకి. అమ్ముకునే వాళ్ళు కదా పాపం, వీళ్ళు మరి పారేస్తారో మరి ఏం చేస్తారో మనకైతే తెలియదండి. ఇంకా ఇలాగ చిన్న ఫిష్ని అయితే ఇలా నేను పట్టుకున్నాను. ఎందుకో ఈ ఫిష్ని పట్టుకుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే వీళ్ళు మొత్తం నీట్గా ఏరుతున్నారు. రొయ్యలు సపరేట్గా, చేపలు సపరేట్గా, ఇంకా వేస్ట్ ఆఫ్ the food. ఈ రొయ్య చూసారా చాలా డిఫరెంట్గా ఉంది. బట్ ఇది తినే రొయ్య అయితే కాదంట, పడేశారు. దీంట్లో సగానికి సగం పైన మొత్తం డస్టే ఉందండి, అంటే వేస్ట్ ఆఫ్ the fishes అన్నమాట.
వీళ్ళైతే చక్కగా ముగ్గురు మూడు సైడ్లు అయితే కూర్చొని దీంట్లో ఏమేమైతే అవసరమో అవైతే తీసి పక్కనైతే వేస్తున్నారు. ఇక్కడ లైవ్గా అమ్ముతున్నారండి చేపలు కానీ పీతలు కానీ కిలోల లెక్కే. బయట మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, వీళ్ళ దగ్గర మాత్రం చాలా తక్కువ అనమాట. ఇంకా ఇది వచ్చేసి దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ ఏదో చెప్పారు బట్ నాకైతే ఐడియా లేదు. ఇవి చిన్న చిన్నవి అయితే ఇంకొకటి అయితే ఒక ఆయన దగ్గర చాలా పెద్దది ఉందన్నమాట. అది దాన్ని కూడా తింటారంట. నేనైతే ఫస్ట్ టైం విన్నానండి బాబు. ఇక్కడైతే చిన్న చిన్న ఫిషెస్ అయితే కనిపించాయి నాకు. ఇంకా చూసారు కదా, ఇదేనమాట పెద్దది, ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక ఫైవ్ కేజీస్ అనేది ఉంటుందంట. బట్ వీటిని ఎవరు తింటారండి బాబు, దాన్ని చూస్తుంటేనే ఏదోలాగా అనిపిస్తుంది. ఆ పెద్ద ఏనుగు చెవిలాగా ఉందండి అది, దాని షేపు.
చందన చంద చేపలు కదా ఇవి, పెద్దవి లేవా ఇవి? विंगेस खावा नहीं पानी में क्या होता बुरका खोला साड़ी पर डूबते।
చూసారా అసలు వాటర్ ఎలా సౌండ్ ఉందో, అసలు మామూలుగా లేదనమాట. మేమైతే ఎలాంటి బట్టలు అయితే తీసుకొని వెళ్ళలేదు కాబట్టి మునగదామని ప్రాణం లాగుతుంది. మునిగితే మాత్రం ఫేస్ ఖరాబ్ అయిపోతుంది. అసలే సరిగ్గా నిద్ర ఉండక, టయానికి పండుకోక, టయానికి తినుకోక ఫేస్ అయితే చాలా డల్ అయిపోయింది నాది. అందుకని ఎందుకులే అని చెప్పేసి పక్కకత్తి వచ్చేసా. ఇక్కడైతే మేము చేపలు పీతలు అయితే తీసుకున్నామండి. ఈ పీతల కర్రీ నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ టైం అయితే తీసుకున్నానండి బాబు పీతలు, కానీ నా జన్మలో తీసుకోను అలా అనిపించింది నాకైతే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.